నమస్తే, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఆషాఢమాస అమావాస్య సందర్భంగా హిందూ దేవాలయంలో ప్రత్యేక పూజలు. త్రిపురాంతక పుణ్యక్షేత్రంలోని ఉభయ దేవాలయాల్లో పూజలు చేసిన ఆలయ అర్చకులు. మున్సిపల్ చైర్మన్ పదవిపై ఆరోపణలు చేసుకుంటున్న chairman Balamuralikrishna, ward councillor Kanakadurga వర్గ పోరుతోనే పార్టీని నాశనం చేస్తున్నారని వైసీపీ కార్యకర్తల ఆగ్రహం. ఎర్రగొండపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం. 2 లక్షల విలువగల వస్తువులు అగ్నికి ఆహుతి. ప్రమాదకర చెట్లను పెంచుతున్న గిద్దలూరు పంచాయతీ కోనోకార్పస్ మాంగ్రూవ్ మొక్కలను తొలగించకపోతే పర్యావరణ ప్రజారోగ్యానికి భారీ హాని. దేశంలో కోవిడ్తో సంభవించిన ఆర్థిక నష్టం పునరుద్ధరణకు కేంద్రం ప్రవేశపెట్టిన ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ పథక విజయాలు, లాభపడిన నిర్దిష్ట రంగాలు మరియు కీలక పరిశ్రమల స్వావలంబనకు భవిష్యత్ ప్రణాళికల గురించి ప్రస్తుత పార్లమెంట్ సమావేశాల్లో ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులురెడ్డి ప్రశ్నించారు. దేశంలో కోవిడ్తో సంభవించిన నష్ట నివారణకు ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ పథకం కింద 3 ప్యాకేజీలను 2020 మే, అక్టోబర్ మరియు నవంబర్ నెలలో కేంద్రం ప్రకటించిందని మరియు వీటి వలన పలు రంగాల స్వావలంబనకు, ఆర్థిక వృద్ధికి తోడ్పాటు అందించబడుతుందని తెలిపారు. వ్యాపారులకు ఎమర్జెన్సీ క్రెడిట్ లైన్ గ్యారంటీ పథకం కింద 3.68 కోట్ల రూపాయల లోటును అధిగమించడానికి బ్యాంకులు కానీ ఆర్థిక సంస్థలకు, హౌసింగ్ మరియు మైక్రో ఆర్థిక సంస్థలకు 7,227 కోట్ల రూపాయలు, ప్రభుత్వ రంగ బ్యాంకులు బాండ్లు కొనుగోలుకు క్రెడిట్ లైన్ గ్యారంటీ పథకం కింద 22,217 కోట్ల రూపాయలు, ఉత్పత్తి పెంపుకు ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకం కింద 14 రంగాలకు 1.97 లక్షల కోట్ల రూపాయలు, సామాజిక మౌలిక సదుపాయాల వృద్ధికి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లకు 8,100 కోట్ల రూపాయలు, అలాగే ప్రాజెక్టు ఎగుమతులకు ఐడిఈఏ పథకం కింద ఎగ్జిమ్ బ్యాంకుకు 3,000 కోట్ల రూపాయలు, 50 సంవత్సరాల వడ్డీ లేని అప్పు పథకం కింద 27 రాష్ట్రాలకు మూలధన వ్యయం పెంపుకు 12,000 కోట్ల రూపాయలు, కిసాన్ క్రెడిట్ కార్డు పథకం కింద 1.59 లక్షల మంది రైతులకు రాయితీ మరియు అత్యవసర అప్పులకు 1.35 కోట్ల రూపాయలు, సహకార సంస్థలు 45,000 852 కోట్ల రూపాయలు, 1.27 లక్షల కోట్ల రూపాయలు, 2% వడ్డీ శిశుముద్ర అప్పుల కింద 637 కోట్ల రూపాయలు, 64 మంది వీధి వర్తకులకు 11,741 కోట్ల రూపాయలు, గృహ నిర్మాణ రంగానికి 8,868 కోట్లు, జాతీయ పశు వ్యాధి నియంత్రణ కార్యక్రమం కింద 13,343 కోట్లు, రాష్ట్రాల రుణ పరిమితి పెంపుకు 3.2 లక్షల కోట్లు, ప్రావిడెంట్ ఫండ్ ఆర్థిక భారం తగ్గుటకు కంపెనీ యజమానులకు 10,188 కోట్లు, పన్ను చెల్లించే కంపెనీలకు పన్నుల తగ్గింపు, గడువుల పెంపుదల మంజూరుతో పాటు 8 కోట్ల వలసదారులకు 8 లక్షల టన్నుల ఆహార ధాన్యాలు కేటాయింపు, 36 రాష్ట్రాల్లో BPL ration కార్డుల కింద ఒక్కో వ్యక్తికి 5 కేజీల ఉచిత ఆహార ధాన్యాల కొనసాగింపు మొదలగు కార్యక్రమాలతో నష్ట నివారణ బాగానే జరిగిందని కేంద్ర ఆర్థిక శాఖ సహాయక మంత్రి పంకజ్ చౌదరి సమాధానం ఇచ్చినట్లు మాగుంట తెలిపారు. ఆదివారం అమావాస్య ఆదిశక్తి దేవతలకు విశేషమైన రోజు కావున త్రిపురాంతక పుణ్యక్షేత్రంలోని ఉభయ దేవాలయాల్లో ఆలయ ప్రధాన అర్చకులు స్వామి అమ్మవార్లకు వేద పండితుల మంత్రోచ్చారణలతో మంగళవాద్యాల నడుమ విశేష పూజలను నిర్వహించారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతక క్షేత్రంలో స్వయంభూగా వెలిసిన శ్రీ పార్వతి త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమత్ బాలత్రిపుర సుందరీ దేవి ఉభయ దేవాలయాల్లో ఆదివారం అమావాస్య పురస్కరించుకుని స్వామి అమ్మవార్లకు ప్రీతికరమైన పండ్లు, పలహారాలు, ధూపదీప నైవేద్యాలు, సుగంధ పరిమళ పుష్పాలతో అలంకరించి వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ మంగళవాద్యాల నడుమ విశేష పూజలు చేశారు. ఆదివారం అమావాస్య ముక్కోటి దేవతలకు విశేషమైన రోజు కావడంతో సుదూర ప్రాంతాల నుండి భక్తజనులు వేలాది మందిగా తరలివచ్చి స్వామి అమ్మవార్లకు కర్పూర నీరాజనాలను, పండ్లు, పలహారాలను, ధూపదీప నైవేద్యాలను సమర్పించి ప్రత్యేక పూజలు చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. అమ్మవారి ఆలయంలోని చిన్న మస్తాదేవి అమ్మవారికి అమావాస్య ఆదివారం సందర్భంగా అమ్మవారికి ప్రీతికరమైన సుగంధ పరిమళ పుష్పాలతో ప్రత్యేక అలంకరణ ఏర్పాట్లను చేసి వేద పండితుల మంత్రోచ్చారణ, మంగళ వాయిద్యాల నడుమ పండ్లు, పలహారాలు, ధూపదీప నైవేద్యాలను సమర్పించి విశేష పూజలు నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫుడ్ ఇన్స్పెక్టర్ నూతలపాటి పూర్ణచంద్రరావు దంపతులు, త్రిపురాంతకం మాజీ ఎక్స్ ఎన్పీపీ ఆళ్ల ఆంజనేయరెడ్డి దంపతులు, సాయపనేని సుబ్బారావు, త్రిపురాంతకం క్షేత్ర ఉభయ దేవాలయాల ఆలయ కార్యనిర్వహణాధికారి ఈదుల చెన్నకేశవరెడ్డి దంపతులు తదితర ఉభయదాతల అమ్మవారికి ప్రత్యేక పట్టు వస్త్రాలను సమర్పించి కర్పూర నీరాజనాలను సమర్పించి విశేష పూజలు చేసి మొక్కులను చెల్లించుకున్నారు. స్వామి అమ్మవార్లను దర్శించేందుకు వేకువజామునే చన్నీటి స్నానాలను ఆచరించి నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ఆలయ ప్రదక్షిణలు నిర్వహించి అమ్మవారి ఆలయ సన్నిధిలోని చండీ హోమాల్లో విశేష పూజలను సమర్పించి కర్పూర నీరాజన సమర్పించి స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం సుదూర ప్రాంతాల నుండి స్వామి అమ్మవార్లను దర్శించవలసిన భక్తులను ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందించిన ఆలయ ప్రధాన అర్చకులు విశ్వనారాయణ శాస్త్రి ప్రసాద్ శర్మలు, ఆదివారం అమావాస్య రోజున స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన వారికి స్వామి అమ్మవార్ల అనుగ్రహం కలిగి కుటుంబంలోని ఇతిబాధలు, పాపదోషాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు, సుఖ సంపదలను చేకూరుతాయని, స్వామి అమ్మవారి కరుణా కటాక్షాలు ఉంటాయని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వైసీపీ మున్సిపల్ చైర్మన్ పదవిపై వర్గ విభేదాలు సోషల్ మీడియా సాక్షిగా తారాస్థాయికి చేరుకున్నాయి. ఒకరినొకరు సోషల్ మీడియా వేదికగా వైసీపీ నేతలు ఆరోపణలు చేసుకుంటున్నారు. ప్రస్తుత చైర్మన్ బాలమురళీకృష్ణ, 4వ వార్డు కౌన్సిలర్ కనకదుర్గ ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. గత మున్సిపాలిటీ ఎన్నికల సమయంలో వైసీపీ తరఫున చైర్మన్ పదవి కోసం పోటీ తీవ్రంగా ఉండడంతో నాటి ఎమ్మెల్యే కుందూరు నాగార్జునరెడ్డి బాలమురళీకృష్ణ, కనకదుర్గల మధ్య సయోధ్య కుదిరించారు. పోటీలో ఉన్న బాలమురళీకృష్ణకు మొదటి విడతగా, రెండవ విడత కనకదుర్గ పదవిలో చేరి సగం ఉండేటట్లు ఒప్పందం కుదుర్చారు. ఎన్నికల ఖర్చులను సైతం ఇరువురు భరించే విధంగా ఒప్పందం కుదిరింది. ఒప్పందం ప్రకారం ఎన్నికల ముందు బాలమురళీకృష్ణ తన పదవి నుంచి దిగిపోవాల్సి ఉంది. తర్వాత వ్యవహారం చక్కబెడదామంటూ వాయిదా వేశారు. ఎన్నికల్లో అధికారం కోల్పోయిన వైఎస్ఆర్సీపీ చైర్మన్ మార్పు వ్యవహారాన్ని జాప్యం చేశారు. అయితే తాజాగా కౌన్సిలర్ కనకదుర్గ ఒప్పందం ప్రకారం బాలమురళీకృష్ణ దిగిపోవాల్సిందే అంటూ కట్టుబడింది. ఒప్పందానికి కాలం చెల్లిందంటూ బాలమురళీకృష్ణ తనను మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కొనసాగమని చెప్పారని సోషల్ మీడియాలో ప్రకటనలు విడుదల చేశారు. దీంతో కనకదుర్గ సైతం చైర్మన్ పదవి నుండి దిగాల్సిందేనంటూ తను ప్రెస్ నోటు విడుదల చేసింది. మున్సిపాలిటీలో చైర్మన్ పదవిపై జరుగుతున్న పరిణామాలపై ప్రస్తుతం మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ఆచితూచి వ్యవహరించాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారం ఏమవుతుందని ప్రజలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడులోని పెద్ద చెరువుకు నీరు సరఫరా చేస్తే గ్రామంలోని పశువులకు, మేకలకు, అలాగే ఆ చుట్టుపక్కల వారికి ఎంతగానో దోహదపడుతుందని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ప్రస్తుతం త్రాగునీటి చెరువులకు నింపిన తర్వాత గ్రామంలో అన్ని అవసరాలకు చెరువుకు నీటిని నింపాలని పలువురు స్థానికులు జిల్లా కలెక్టర్ మరియు ఇరిగేషన్ అధికారులను కోరుతున్నారు. గత వారంలో కురిచేడు కాలువ నీటిని పరిశీలించడానికి వచ్చిన ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారీని పలువురు స్థానికులు కలిసి తమ వినతి పత్రాన్ని అందించారు. ముందు త్రాగునీరు కావాలి, జిల్లాలో త్రాగునీరు ట్యాంకులు నిండిన తర్వాత ఇలా అవసరమైన చెరువులకు పరిశీలన చేసే అవకాశం ఉంటే ప్రయత్నం చేస్తానన్నారు. ఇది ఎంతో అవసరమని జిల్లా ఇరిగేషన్ ఉన్నతాధికారులతో పాటు ప్రకాశం జిల్లా కలెక్టర్ ఈ విషయమై ప్రత్యేక పరిశీలన చేసి ఆ చెరువును నింపి తమకు, తమ పశువులకు కావాల్సిన నీటి సరఫరా చేయాలని పలువురు స్థానికులు కోరుతున్నారు. పర్యావరణ రక్షణ కొరకు ప్రభుత్వాలు ఒక ఉద్యమంలా చేపడతాయి. పచ్చని చెట్లతో గాల్లో ఆక్సిజన్ శాతం పెరిగి చల్లటి వాతావరణం ఏర్పడుతుందని, కానీ పచ్చని చెట్లలో కూడా పర్యావరణాన్ని, మానవ మనుగడకు హాని కలిగించే ప్రమాదకర చెట్లు కూడా ఉంటాయి. అటువంటి ప్రమాదకరమైన చెట్లలో కోనోకార్పస్ మాంగ్రూవ్ మొక్కలు ఒకటి. ప్రకాశం జిల్లా గిద్దలూరు నగర పంచాయతీలో ప్రమాదకరమైన చెట్లైన కోనోకార్పస్ మాంగ్రూవ్ మొక్కలను రోడ్ల పక్కన, డివైడర్ల మధ్యలో, అపార్ట్మెంట్ల దగ్గర, ప్రైవేట్ ఆసుపత్రి దగ్గర విడిగా నాటుతున్నారు.
పచ్చదనం అందం కోసం పెంచే వీటి వల్ల నష్టం ఎక్కువ జరుగుతుందని పట్టణంలోని కొంతమంది సామాజిక కార్యకర్తలైన కోనోకార్పస్ మొక్కను నాటిన కొన్ని వారాల్లోనే ఏపుగా పెరుగుతుంది అంటున్నారు. అందుకే ఈ మొక్కల్ని నాటొద్దని అధికారులు కూడా సూచిస్తున్నారు. ఈ మొక్కల కారణంగా ప్రజలు శ్వాసకోశ సమస్యలు, ఆస్తమా వంటి సమస్యలు ఎదురవుతాయంటున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజల ఆరోగ్యానికి తీవ్రమైన నష్టాలు కలిగించి పర్యావరణానికి హాని కలిగిస్తాయని, కాబట్టి గిద్దలూరు నగర పంచాయతీ అధికారులు వెంటనే స్పందించి ప్రజల ఆరోగ్యానికి, పర్యావరణాన్ని హాని కలిగించే వెంటనే మొక్కలను తొలగించాలని తెలిపారు. ఇటీవల కాలంలో సాక్షాత్తుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం, అటవీశాఖ మంత్రి అటవీశాఖ సమీక్షలో ఈ ఏడాకులు చెట్లు చాలా ప్రమాదకరమని, ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయని, ప్రజల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని ఈ చెట్లను తొలగించాలని అధికారులకు ఆదేశించారు. పవన్ కళ్యాణ్ మాటలతో దీంతో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ చెట్టు గురించి చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా గిద్దలూరు నగర పంచాయతీ అధికారులు, పాలకులు వెంటనే స్పందించి ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని పర్యావరణానికి హాని కలిగించే ఈ చెట్లను తొలగించాలని ప్రజలు కోరుతున్నారు.
గిద్దలూరు మున్సిపాలిటీ అభివృద్ధిలో భాగంగా మన మున్సిపాలిటీ అధికారులు వెంటనే పెరుగుతాయని చెప్పి కువైట్ చెట్లు, కోనోకార్పస్ చెట్లు, తెలుగులో ఏడాకులు కూడా అంటారు. ఈ చెట్టు నాటడం వల్ల బాగా పెరిగి మనకు పచ్చగా కనపడుతుందే కానీ అవి ఎంతగా పచ్చగా ఉన్నాయో అంత శ్వాసకోశ వ్యాధులకు ఉన్నటువంటి వ్యక్తులని ప్రాణహాని కూడా ఉంది అని ఇవాళ చాలామంది సైంటిస్టులు చెప్తున్నారు. వాటిని వెంటనే తొలగించాలని కూడా మన తెలంగాణ ముఖ్యమంత్రులు, ఇటు ఆంధ్రప్రదేశ్ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా వెంట వెంటనే దీన్ని తొలగించండి ఎక్కడున్నా అని చెప్పారు. దాన్ని ఆధారం చేసుకొని ఆ మనిషికి ఇబ్బంది కలిగించే ఆ చెట్టును వెంటనే తొలగించాలని కోరుకుంటున్నాం. అట్లాగే మనకు ఉండేటువంటి ఈ గిద్దలూరులో ఉండే ఆ డివైడర్లో ఉండే చెట్లు కూడా వెంటనే వాటన్నిటినీ తొలగించి వాటి స్థానంలో మంచి చెట్లను, ప్రకృతిని అభివృద్ధి చేసే చెట్లు, మంచి గాలినించే చెట్లను నాటుతారని ఆశిస్తున్నాము. ఈ చెట్టు ఎంత ఎత్తు అయితే పెరుగుతుందో అంతకు రెండింతలు లోపలికి వెళ్ళి ఎక్కువ శాతం నీటిని తీసుకునేదానికి అవకాశం ఉంది. ఆ వేరు ఎంత లోపలికి వెళ్తుందో అంత ఎక్కువ శాతం నీటిని తీసుకుంటుంది. ఆ నీటిని తీసుకోవడం వల్ల కరువు ప్రాంతంగా కూడా వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల చాలా ఇబ్బందులు పడకుండా వెంటనే తొలగించాలని కోరుకుంటున్నాము.
సార్వత్రిక ఎన్నికల కంటే ముందే రెండు సచివాలయాలు ప్రారంభమైనా నేటి వరకు అక్కడికి సచివాలయం ఉద్యోగులు, అధికారులు పంపకపోవడం ఏంటని మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడు డాక్టర్ ఖాజావలి అధికారులను ప్రశ్నించారు. ప్రకాశం జిల్లా కొమరోల్లోని 2 మరియు 3వ సచివాలయాలు ఇటీవల ప్రారంభానికి నోచుకున్న సచివాలయ ఉద్యోగులు మాత్రం అక్కడ ఇంకా అడుగు పెట్టలేదు. సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే 2 రోజుల ముందే నాయకులు వీటిని ప్రారంభించారు. నేటికి 4 నెలలు అవుతున్నా మళ్లీ తెరుచుకున్న పాపాన పోలేదు. కొమరోలు రాష్ట్ర ప్రధాన రహదారిలో పంచాయతీ కార్యాలయంలో గతంలో కింద పైన బిల్డింగ్ కట్టి రెండింట్లో 3 సచివాలయాలను ఉంచారు. సచివాలయ ఉద్యోగులు అందరూ ఒకే చోట ఉండడం వల్ల 1, 2, 3 సచివాలయాల్లో ఎవరెవరు ఏ ఉద్యోగులు ప్రజలకు అర్థం కాక ఇబ్బందులు పడుతున్నారని, ఇప్పటికైనా 2-3 సచివాలయాలు సిద్ధంగా ఉన్నందున వెంటనే సచివాలయ ఉద్యోగులను అక్కడికి పంపించి ఏ సచివాలయానికి ఆ సచివాలయాన్ని వేరు చేస్తే ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని కొమరోలు మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడు డాక్టర్ ఖాజా వలీ అధికారులను కోరారు.
ఈ కొమరోలు గ్రామ పంచాయతీ గ్రామంలో 1, 2, 3 సచివాలయాలు నిర్వహించినప్పటి నుంచి క్రౌడ్ ఎక్కువై పబ్లిక్ ఈ ఉద్యోగస్తులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇక్కడ ఆ విషయాన్ని ప్రభుత్వం వారు సచివాలయాలు 2, 3 భవనాలు ఇక్కడ నిర్మాణం పూర్తి చేసి పూర్తి అయిన నిర్మాణాలు పూర్తయి బిల్డింగులు ఎన్నికలకు ముందే ప్రారంభం చేశారు. దాంట్లో 2, 3 సచివాలయాలకు సంబంధించిన ఎక్విప్మెంట్ కూడా ఆ బిల్డింగ్లలో ఉంచారు. కానీ ఎన్నికలకు ముందే అవి ప్రారంభమైనా కానీ ఇంతవరకు 2, 3 సచివాలయాలకు సంబంధించిన ఉద్యోగులకు అక్కడికి బదిలీ చేయకుండా మన ఎండిఓ, ఎంఆర్ఓ గారు తాత్సారం చేస్తున్నారు. దానివల్ల ఈ ప్రారంభమైన అవి అక్కడ తాగుడుబోతులకు నిలయంగా ఈ అసాంఘిక కార్యక్రమాలకు కూడా జరుగుతున్నవి. ఎక్కడ ఆ నిర్మాణాలు పూర్తయిన ఆ బిల్డింగ్లలో ఇవి సచివాలయాల ఉద్యోగాలకు పంపించి అక్కడ కార్యకలాపాలు సాగించినచో అవి ఎలాంటి ఇవి కాకుండా అసాంఘిక కార్యక్రమాలు కానీ తాగుబోతులకు కానీ పోకుండా ఉంటారు. ఇక్కడ కూడా కొమరోలు గ్రామ పంచాయతీలో క్రౌడ్ ఎక్కువైనందువల్ల పబ్లిక్కి కూడా 2, 3, 1 ఇవి ఎక్కడ ఏ దీనిలో ఉన్న కన్ఫ్యూజన్గా ఉన్నారు. ఈ విషయాన్ని గమనించి మన ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు అక్కడ ఉద్యోగస్తులకు పంపించి ఈ పరిస్థితిని సరిదిద్దగలరని నేను కొమరోలు మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడిగా ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను.
పేదలు, కడుపేదలైన తల్లిదండ్రులు ఎలాగైనా తమ పిల్లలను విద్యావంతులుగా చేయాలనే తాపత్రయంతో వారిని ప్రభుత్వ గురుకుల హాస్టళ్లలో చేర్చి చదివిస్తున్నారు. అయితే సొంత బిడ్డలా చూడవలసిన హాస్టల్ వార్డెన్లు వారితో వెట్టి చాకరీ చేస్తూ బాల్యాన్ని హరిస్తున్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయంలో విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పాల్సిన వార్డెన్ దారుణంగా వారి చేత వంట పనులు చేస్తున్నాడు. ప్రతిరోజు విద్యార్థుల చేత వెట్టి చాకరీ చేస్తూ వంట రూమ్కే పరిమితం చేసి వందల చపాతీలను కాల్పిస్తున్నాడు. దీంతో చదువుకోవాల్సిన విద్యార్థులు వంట మాస్టర్ల అవతారం ఎత్తారు. విద్యార్థులు చేత ఒకటి కాదు, రెండు కాదు 700 చపాతీలు చేయించారు. మా చేత బలవంతంగా ప్రతిరోజు ఇలా వంటలు చేస్తున్నారు అంటూ విద్యార్థులు వాపోతున్నారు. విద్యార్థులకు గురుకుల పాఠశాలలో చేర్పిస్తే చిన్నపిల్లల చేత వంట పనులు చేస్తారా అంటూ తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వాధికారులు వార్డెన్పై చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుతున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే.
ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. Prakasam జిల్లా ఎర్రగొండపాలెంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో టీచర్స్ స్టాఫ్ రూమ్లో ఉన్న 4 ప్రొజెక్టర్లు, 4 కంప్యూటర్ పుస్తకాలు, ఎగ్జామ్స్ పేపర్స్ దగ్ధమయ్యాయి. పాఠశాల వాచ్మెన్ ఖాసిం స్థానికులతో కలిసి ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. వెంటనే ఫైర్ ఇంజిన్ సహాయంతో మంటలు ఆర్పారు. అప్పటికే సామాగ్రి మొత్తం మంటలో కాలిపోయి బూడిదగా మారింది. విషయం తెలుసుకున్న మండల విద్యాశాఖ అధికారి ఆంజనేయులు పాఠశాలకు చేరుకుని కాలి బూడిదైన గదిని పరిశీలించారు. జరిగిన నష్టంపై ఉపాధ్యాయులు శేషారావును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఉదయ్ న్యూస్తో మాట్లాడుతూ పాఠశాలలో షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం జరిగిందని, సుమారు 2 లక్షల రూపాయలు ఆస్తి నష్టం జరిగిందని చెప్పారు.
షార్ట్ సర్క్యూట్ తోటి ఒక రూమ్లో మంటలు చెలరేగినాయి. వెంటనే మా సిబ్బంది అగ్నిమాపక కేంద్రానికి కాల్ చేసి వాళ్ళందరినీ కూడా సకాలంలో రప్పించి మంటలను ఆర్పేయడం జరిగింది. అందులో భాగంగా ఒక ప్రొజెక్టరు, అలాగే కొన్ని నాప్కిన్ ఏటీఎం, టీచర్లకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ పేపర్లు, కొన్ని ప్రాజెక్ట్ వర్క్స్, అసైన్మెంట్స్ సంబంధించినటువంటి రికార్డ్స్ మాత్రమే దగ్ధమైనాయి. ఇక మిగిలిన స్కూల్కి సంబంధించినటువంటి అడ్మిషన్స్, మిగిలిన రికార్డ్స్ అన్నీ కూడా ఏ విధంగా వాటికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇవన్నీ కూడా అనుకోకుండా జరిగినటువంటి షార్ట్ సర్క్యూట్ వల్ల ఆ మంటలు చెలరేగడం జరిగింది.
ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని గాయత్రిమాత ఆలయంలో ఈరోజు పుష్యమి నక్షత్రంలో ఆషాఢ అమావాస్య అనగా చుక్కల అమావాస్య సందర్భంగా ప్రత్యేక హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మందిరం హనుమంతరెడ్డి మాట్లాడుతూ ప్రతి అమావాస్య పౌర్ణమి పురస్కరించుకొని ప్రత్యేక హోమం నిర్వహిస్తామని తెలిపారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉండాలని ఈ హోమం నిర్వహిస్తున్నామని, అమావాస్య రోజున చనిపోయిన మన పూర్వీకులు లేదా పితృభూమిని సందర్శిస్తారని, తద్వారా మనం చేసే పూజలు, నైవేద్యాలు, దానాలు వారికి చేరుతాయని చెప్పుకొచ్చారు. అందువలన ఈరోజు పితృతర్పణం, పిండదానం, శ్రాద్ధకర్మలు, అన్నదానం మరియు దాతృత్వ కార్యక్రమాలను నిర్వహించడానికి అత్యంత పవిత్రమైన రోజుల్లో ఒకటిగా పరిగణింపబడుతుందని తెలిపారు. ప్రజలు తమ పూర్వీకులకు పూజలు చేసే ముందు ఈ రోజున ఏదైనా పవిత్ర నదులలో స్నానం చేయడం ఆచారమని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని ప్రత్యేక హోమం నిర్వహించారు.
హనుమంతారెడ్డి రామకృష్ణ మందిరం అధ్యక్షులా పనిచేస్తున్నాను. ఇక్కడ గాయత్రి మాత ఆలయంలో కూడా ప్రతి అమావాస్యకు పౌర్ణానికి యజ్ఞం చేస్తున్నాం. ఈరోజు పవిత్రత ఏంటంటే అమావాస్య అనేటువంటిది పితృదేవతలకు సమర్పించేటువంటి కార్యక్రమం. పితృదేవతలు సంతృప్తి చెందితే మన కుటుంబము, మన పిల్లలందరూ కూడా వర్ధిల్లుతారు. కాబట్టి వాళ్ళ యొక్క క్షేమం కోసము ప్రతి అమావాస్య రోజు ఎవరికి వాళ్ళు వాళ్ళ పితృదేవతలను పూజించుకోవడం ఆనవాయితీగా వస్తున్నటువంటి. మనం కూడా ఇక్కడ లోకక్షేమం కోసం ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, సౌభాగ్యంగా ఉండాలని కోరుకుంటూ యజ్ఞం చేస్తుంటాం. యజ్ఞఫలం అందరికీ అందాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మంచి మనస్సు, మంచి ఆలోచన, సత్ప్రవర్తన, సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింసా మార్గాలలో ప్రయాణించాలనే దానికోసమే యజ్ఞాలు చేస్తున్నాం. పూర్వకాలంలో కృతయుగంలో, త్రేతాయుగంలో యజ్ఞాలు చేసేవాళ్ళు. వాళ్ళు చేసినటువంటి యజ్ఞాల వలన అందరూ ఫలితాలు పొందేవాళ్ళు. సకాలంలో వర్షాలు కురిసేటువంటివి, పాడి పంటలు బాగా ఉండేటువంటివి, వ్యవసాయదారులు బాగా అభివృద్ధి చెందేవాళ్ళు. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు కాబట్టి యజ్ఞాలు చేసేవాళ్ళు లేరు. పూజలు పునస్కారాలు చేసుకుని ఏదో గబగా వెళ్ళిపోతున్నారు తప్ప ఓపిక, కోరిక, తీరిక అనేటువంటి లేకుండా ఈనాడు సమాజం జీవిస్తుంది. కాబట్టి ఇక్కడ జరిగేటువంటి ఈ కార్యక్రమాలకైనా వచ్చి అందరూ కూడా యజ్ఞ ఫలితాన్ని పొంది వారు వ్యక్తిగతంగా మార్పు, సమాజ మార్పు, కుటుంబ మార్పు పొందాలని ఆకాంక్షిస్తూ కోరుకుంటూ అందరినీ ఈ కార్యక్రమాలకు హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై రామ.
ప్రకాశం జిల్లా రాజర్ల మండల కేంద్రంలో గ్రామ ఇలవేల్పు పోలేరమ్మ తల్లి, అంకాలమ్మ తల్లి, గంగమ్మ తల్లి, రజలమ్మ తల్లికి అంగరంగ వైభవంగా జాతర జరిగింది. గత సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా వర్షాలు సరిగా పడకపోవడంతో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలందరూ చర్చించుకుని గ్రామ ఇలవేల్పు పోలేరమ్మ తల్లి, అంకాలమ్మ తల్లి, రజలమ్మ తల్లి, గంగమ్మ తల్లికి బోనాలు సమర్పిస్తే వర్షం పడుతుందని పెద్దల నమ్మకం, ఆచారం కనుక పెద్దలు నమ్మకం ఆచారంతో గ్రామస్తులందరూ కలిసి ఆదివారం గ్రామంలోని ప్రజలందరూ కలిసికట్టుగా గ్రామ ఇలవేల్పు పోలేరమ్మ తల్లి, అంకాలమ్మ తల్లి, రజలమ్మ తల్లి, గంగమ్మ తల్లికి బోనాలతో ఊరంతా బంధుమిత్రులతో గ్రామంలో పండుగ వాతావరణం కనిపించింది. ఆదివారం 9 గంటలకి ఈ బోనాలతో మొదలుపెట్టగా ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఆ పోలేరమ్మ తల్లి, అంకాలమ్మ తల్లి, గంగమ్మ తల్లి, రజాలమ్మ తల్లికి గ్రామ ప్రజలందరూ కలిసి బోనాలు అమ్మవారికి సమర్పించి మొక్కును చెల్లించుకున్నారు. ఈ సంవత్సరమైనా వర్షాలు బాగా పడి రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పంటలు బాగా పండాలని ఆ పోలేరమ్మ తల్లి, గంగమ్మ తల్లి, అంకాలమ్మ తల్లి, రజలమ్మ తల్లిని గ్రామ ప్రజలు వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పలు వీధులలో డ్రైనేజీ కాలువలు శుభ్రం చేసేందుకు స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. గత ప్రభుత్వ హయాంలో మురికి కాలువలను శుభ్రం చేయకుండా గాలికి వదిలేశారు. ఈ విషయం స్థానిక ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి దృష్టికి స్థానికులు తీసుకెళ్లారు. వెంటనే ఎమ్మెల్యే నారాయణ రెడ్డి రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణతో పట్టణ సమస్యలను వివరించారు. దీంతో ప్రభుత్వం 53 లక్షల రూపాయలు ప్రత్యేక నిధులను మంజూరు చేయడంతో గత కొన్ని రోజుల నుండి మున్సిపల్ కమిషనర్ కిరణ్ డ్రైనేజీ కాలువలు శుభ్రం చేసే స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం పట్టణంలో శరవేగంగా జరుగుతున్నాయి.
మురుగు కాలువలలో ఉన్న పెద్ద ఎత్తున పేరుకుపోయిన గాజు సీసాలు, ప్లాస్టిక్ వ్యర్థాలు కార్మికులు తొలగించారు. కొన్ని ప్రాంతాల్లో డ్రైనేజీ బ్లాక్ అవడంతో ఆ ప్రాంతంలో కాలువను తొలగించి పూడికను తొలగిస్తున్నారు. కార్యక్రమంలో పారిశుధ్య కార్మికులు, మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా ఖమ్మం గ్రామంలోని 63 నుండి 68 అంగన్వాడీ కేంద్రాల్లో తల్లిపాల వారోత్సవాల అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ నాగమణి మాట్లాడుతూ పుట్టిన ఒక గంటలోపు శిశువుకు తల్లిపాలు పట్టించాలని, అవి బిడ్డకు అమృతంతో సమానమని చెప్పారు. తల్లిపాలు మొదటి టీకాగా పనిచేస్తుందని, పిల్లలకు 6 నెలల వరకు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలని చెప్పారు. మరి ఏ ఇతర ఆహార పదార్థాలు పెట్టకూడదని తెలియజేశారు. 6 నెలలు నిండిన తర్వాత అనుబంధ పోషక ఆహారం మొదలు పెట్టాలని తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ICDC supervisor Chenchulakshmi, CH Ruksana మరియు అంగన్వాడీ కార్యకర్తలు, తల్లులు, గర్భిణీలు, బాలింతలు పాల్గొన్నారు. నిత్యం వందలాది మంది ప్రయాణికులు ప్రయాణించే మార్కాపురం ఆర్టీసీ బస్టాండ్ సమస్యల నిలయంగా మారింది. బస్సు కోసం వేచి ఉండాలంటే దోమలతో కుట్టించుకోవడమే పరిష్కారంగా దోమల బెడద ఎక్కువగా ఉంది. ప్రకాశం జిల్లా మార్కాపురం డివిజన్ కేంద్రంలో ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ అధ్వాన స్థితిలో ఉండడం శోచనీయం. ఇతర రాష్ట్రాలకు, ప్రాంతాలకు వెళ్లడానికి ప్రయాణికులు బిక్కుబిక్కుమంటూ ఆర్టీసీ బస్టాండ్లో ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. మరోవైపు ఆర్టీసీ బస్టాండ్ ఆవరణ మొత్తం అపరిశుభ్రంగా ఉండటంతో ముక్కున వేలు వేసుకుని ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందని ప్రయాణికులు వాపోయారు. బస్టాండ్ భవనం పైకప్పు పెచ్చులు పెచ్చులు ఊడి కింద పడుతున్న సందర్భంలో ఏ ప్రయాణికుల మీద ఎప్పుడు పడుతుందోనని ప్రయాణికులు భయాందోళనలో ఉన్నారు. పెద్ద ప్రమాదం జరగకముందే ఆర్టీసీ అధికారులు మేలుకోవాలని ప్రజాసంఘ నాయకులు పేర్కొన్నారు. డివిజన్ కేంద్రమైన బస్టాండ్లో ప్రయాణికులకు తాగడానికి నీరు లేకపోవడంపై స్థానికులు పలు విమర్శలు చేస్తున్నారు. బస్టాండ్ ఆవరణలో మరుగుదొడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి. అసలు ఆర్టీసీ అధికారులు ఉన్నారా లేదా, ఈ పరిస్థితి ఏంటి అని ప్రయాణికులు పెదవి విరుస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆర్టీసీ బస్టాండ్ భవనాన్ని నూతనంగా నిర్మించి మంచినీటి వసతి, మరుగుదొడ్ల ఏర్పాట్లను చేయాలని ప్రయాణికులు విజ్ఞప్తి చేశారు. నిత్యం జిల్లా కేంద్రానికి వెళ్లవలసిన ఒంగోలు బస్సులో ఆగే ప్రాంతంలో గుంతలమయంగా ఉన్న చిన్నపాటి వర్షం వచ్చినా నీటితో నిల్వ ఉండి దుర్వాసన వెదజల్లుతోంది. ఆ గుంతలు పూడ్చి సీసీ రోడ్డు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ప్రయాణికులు మూత్ర విసర్జన చేసే ప్రాంతంలో ఆర్టీసీ ప్రాంగణం మరియు ఇతర ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన మూత్ర విసర్జన చేసే ప్రాంతంలో నీటిపై ప్లాన్ లేక దుర్వాసన వెదజల్లుతున్నాయి. చిన్నపాటి వర్షాలకే బస్టాండ్ ప్రాంతంలో నీరు నిలవడంతో అత్యధికంగా దోమలు మరియు ఇతర కీటకాలు లార్వాలను పెట్టి వాటిని పునరుత్పత్తి చేస్తున్నాయి. ఇదిలా ఉంటే ఆర్టీసీ ప్రాంగణం శుభ్రం చేయడానికి అటు మున్సిపల్ కానీ కార్మికులు కానీ ఆర్టీసీ ప్రాంగణంలో పనిచేసే కార్మికులు ఎలాంటి చొరవ చూపకపోవడంతో కనీసం బ్లీచింగ్ వేసే నాదుడే కరువు అయిపోయాడు. నీరు నిల్వ ఉన్న ప్రాంతంలో గుంతల్లో వచ్చిన నీటిపై ఏదైనా మడ్ ఆయిల్ కానీ లేదా లార్వాలు పునరుత్పత్తి జరగకుండా తగిన చర్యలు తీసుకోకపోవడంతో ఆ ప్రాంతంలో ప్రయాణికులు ఉండాలంటే దోమలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దోమలు అత్యధికంగా వ్యాప్తి చెందాయి. ఉదయం సాయంత్రం అని తేడా లేకుండా ఆర్టీసీ ప్రాంగణంలో వేచి ఉండే ప్రయాణికులను దోమలు అత్యధికంగా కుట్టడంతో ప్రయాణికులు వ్యాధుల బారిన పడుతున్నారు. మార్కాపురం డివిజన్ కేంద్రంగా ఉన్న ఆర్టీసీ బస్టాండ్లో సమస్యలు తాండవిస్తున్నాయి. ఎటు చూసినా అపరిశుభ్రత మరియు దుర్వాసనతో ప్రయాణికులకు ఆర్టీసీ ప్రాంగణం స్వాగతం పలుకుతోంది. ఇక్కడే తిష్టవేసిన ఆర్టీసీ అధికారులు ప్రయాణికులకు సరైన వసతులు కల్పించడంలో విఫలమయ్యారు. రాత్రి సమయాల్లో బెంగళూరు మరియు విజయవాడ, కర్నూలు వంటి ప్రాంతాలకు, ఇతర జిల్లా కేంద్రాలకు బస్సు ప్రయాణ సౌకర్యం కోసం మార్కాపురం ఆర్టీసీ బస్టాండ్ని ప్రయాణికులు ఎంచుకుంటారు. కానీ ఇక్కడ పగలు రాత్రి సమయం తేడా లేకుండా దోమలు ప్రయాణికులను ఇబ్బంది పడుతున్నాయి. ఆర్టీసీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఉండడంతో ప్రయాణికులు దోమలను రక్తాన్ని ఎరగా వేస్తున్నారు. ఆర్టీసీ అధికారులు చొరవ చూపి ఆర్టీసీ ప్రాంగణం అంతా మరియు పరిసర ప్రాంతాలు సీసీ రోడ్లు ఏర్పాటు చేసి నీటి నిల్వ ఉండకుండా చూస్తేనే దోమల బెడద తక్కువ అవుతాయని ప్రజా సంఘాల నాయకులు అంటున్నారు. ఆర్టీసీ బస్సులు ప్రయాణం చేయాలంటే మార్కాపురం బస్టాండ్లో దోమలను ఎదుర్కోవాల్సిన దుస్థితి ఏర్పడిందని ప్రయాణికులు ముక్కున వేలేసుకుంటున్నారు. దోమలు బాబోయ్ దోమలు అంటున్న ఆర్టీసీ ప్రయాణికులు దోమల నియంత్రణకు ఆర్టీసీ వారా లేక మున్సిపల్ శాఖ వారా చర్యలు తీసుకునేది అని ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ శాఖ మరియు ఆర్టీసీ అధికారులు చొరవ తీసుకొని ఆర్టీసీ ప్రయాణికులు ప్రయాణం చేసేందుకు వీలుగా దోమల నియంత్రణకు చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు కోరుకుంటున్నారు. ఇవే ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.